హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇదైతే గురువారం రోజు వ్లాగ్, అంటే చిల్డ్రన్స్ డే రోజు వ్లాగ్ అయితే షూట్ చేశాను. వీడియోనైతే ఫుల్గా చూసేసేయండి. మార్నింగ్ ఫైవ్కి అయితే లేచాను. హౌస్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. గుమ్మాలు అయితే ఊడ్చుకుంటున్నాను. ఫైవ్ డేస్ నుండి పూజ అయితే చేయలేదు. సో ఈరోజు అంతా హౌస్ అయితే నీట్గా అంతా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. వాకిలి ఊడ్చేసి మాప్ అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి గడపనాలను అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా గడపకి పూజ అయితే చేస్తున్నాను. దీపం పెడదాము అని హౌస్ మొత్తం అన్నీ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ బయట తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టుకుందాంలే అని క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అప్పటికి తెల్లారిపోయింది, అంత లేచినా కానీ తెల్లారైపోతే అయిపోయింది. తర్వాత వాకికి అటు ఇటుగా పసుపు అయితే పెట్టుకొని అక్కడ ఒకటైతే బియ్య పిండితో అయితే ముగ్గులాగైతే వేసుకుంటున్నాను. రేపైతే కార్తీక పౌర్ణమి కదా, ఇంకా ఈరోజే అన్నీ గడపలకి అవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే పాప అయితే నిద్ర లేచి వచ్చింది. ఇంకా పూజ అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లల స్కూల్ టైం అవుతుంది కదా, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ. ఎప్పుడో ఒకసారి ఇడ్లీ, మంత్కి ఒకసారి అయితే అలా తింటాము. ఇడ్లీ అంటే బాగాలేనప్పుడు తప్పితే ఎక్కువ పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్గా తినరు. సో దాంట్లోకి నేను క్యారెట్ బీట్రూట్ అయితే తురిమేసుకుంటున్నాను. ఇలా హెల్దీ ఫుడ్ అయితే ఎప్పుడు తినం కదా, క్యారెట్ అవి రాలాగా తినాలన్నా తినలేము ఇలా, అందుకని తురిమేసి ఇలా అయితే వేస్తున్నాను ఇడ్లీ. ఇలా అయితే చట్నీ అవి నంచుకొని తినేయచ్చు కదా.
White idli, beetroot and carrot idli ఇది త్రీ అయితే వేసేసాను ప్లేట్స్. అయితే వేడి వేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది, లేకపోతే గట్టిగా అయిపోతాయి. చాలా బాగున్నాయి, టేస్ట్ టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా తింటాం కదా, ఇలా హెల్తీగా అయితే తింటే బాగుంటుంది కదా. వేసినప్పుడేమో బాగా పింక్ కలర్లో ఉంది బీట్రూట్. అదే వన్స్ మొత్తం కుక్ అయ్యాక తీస్తే ఆ పింక్ కలర్ అంతా తగ్గిపోయి లైట్గానే కనిపిస్తుంది. చట్నీ కూడా అయితే రెడీ చేశాను. కొబ్బరి అండ్ పల్లీలు అయితే చట్నీ అయితే రెడీ చేశాను. ఇంకా ఇవి కూడా ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. వేడి వేడిగానే ఉంటే బాగుంటుంది కదా. ఇంకా అందరికీ పెట్టేస్తున్నాను. ఇంకా తినేద్దాము అని పిల్లల్ని కూడా పిలిచేసి పెట్టేస్తున్నాను. చాలా బాగున్నాయి ప్లేట్లు, కలర్ఫుల్గా ఉంది. ఇంకా కారపొడి కూడా వేసేసుకొని తింటున్నాము. ఇంకా నేను కూడా హడావుడిగా, ఇంకా ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, పాపకైతే సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పక్కన cooking కూడా చేయాలి కదా అని, అలాగే వేడివేడిగానే తింటే ఇడ్లీ బాగుంటుంది కదా అని తింటూనే ఇక్కడైతే cooking అయితే చేస్తున్నాను. ఒక పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇలా ఈరోజైతే ఆకుకూర అయితే చేస్తున్నాను. ఫస్ట్ క్లీన్ చేసేసి మళ్ళీ ఒక్కొక్క కట్ చేసినాక మళ్ళీ అయితే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే త్వరగా ఫాస్ట్గా ఎదగాలని చెప్పి మందులు కొడుతూ ఉంటారు ఆకుకూరలు కూడా. అవైతే బాగా క్లీన్ చేసుకోవాలి. అక్కడైతే మొక్కలు చూపిస్తున్నా కదా, అవి మేము చిన్నప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా చిన్న చిన్న ప్లాంట్స్ అయితే ఉండేవి. ఎల్లో కలర్, వైట్ కలర్, అలా పర్పుల్ కలర్ ఫ్లవర్స్ చాలా అనిపించాయి. అవి చూడంగానే నాకు మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి. ఇంక ఇక్కడైతే రైస్ అయితే ఉడికిపోయింది. గంజి అయితే వంచుతున్నాను. దాన్ని అయితే అప్పుడప్పుడు ఎప్పుడైనా సాల్ట్ వేసుకొని తాగేస్తాను. ఈరోజైతే స్కూల్ దగ్గరికి హడావుడిగా వెళ్ళిపోయాను కదా, వచ్చేటప్పటికి చిక్కబడిపోయింది, ఇంకా అవైతే తాగలేదు. ఇంక ఇక్కడైతే ఆకుకూరలోకి ఇంకా కట్ చేస్తున్నాను. టమాటో, ఆనియన్ అవన్నీ కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను, రెడీ చేస్తున్నాను. స్కూల్ దగ్గరికి ఎయిట్ థర్టీ కల్లా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో కూడా తెలీదు, నైన్ థర్టీ అలా అవ్వచ్చు. అప్పటికి క్యారేజెస్ కూడా ఇవ్వాలి కదా మా హస్బెండ్. పిల్లలకైతే ట్వెల్వ్కి నేను ఇచ్చేస్తాను, అది ప్రాబ్లం ఏం కాదు. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే cooking అయితే చేస్తున్నాను. వెళ్ళిపోవాలి, మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, మళ్ళీ రెడీ అవ్వాలి. సో ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకుంటే పప్పులో కానీ ఆకుకూరలో కుక్ అయ్యేటప్పుడు పైకి పొంగు రాకుండా ఉంటుంది. సో ఆయిల్ అయితే వేసుకున్నా. స్కూల్కి అయితే వెళ్ళిపోయాను, వచ్చేసాను. వచ్చేటప్పటికి ఇంటికి వచ్చేటప్పటికి నైన్ థర్టీ దాటింది. వచ్చేటప్పటికి మా హస్బెండ్ క్యారేజ్ అయితే కట్టేశాను, వెళ్ళిపోయారు తను టెన్ ఓ క్లాక్ అలా. నెక్స్ట్ అయితే ఇంకా వెళ్ళిపోయాక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ కిచెన్ క్లీనింగ్ అండ్ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కిచెన్లో ఎప్పుడు కిచెన్ క్లీనింగే చూపిస్తారు ఏంటి అనుకోవచ్చు. మనకి లేడీస్ అంటే కిచెనే కదా, ఎంత బా ఇంట్రెస్ట్గా ఉంటుంది. cooking అవి చేయడం వల్ల ఆయిల్ ఆ పొగ వల్ల ఇల్లంతా కిచెన్ అంతా జిడ్డు జిడ్డుగా అవుతుంది. అందుకని అలా మిక్సీ అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను సర్ఫ్ వాటర్తో. ఓవెన్ అవన్నీ ఆ కౌంటర్ ఆ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని అయితే తుడిచేసుకున్నాను. మొత్తం తుడిచేసుకొని మళ్ళీ అక్కడి అక్కడైతే ఎండలో బయట అయితే ఆరబెట్టాను. ఆరబెట్టేసుకొని మళ్ళీ ఎక్కడి ఎక్కడైతే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. మళ్ళీ అవన్నీ రీప్లేస్ చేసేసుకుంటున్నాను. ఎంత అడ్జస్టింగ్ ఫ్యాన్ ఉన్నా కానీ చిమ్నీ ఉన్నా కానీ కిచెన్ అనేది ఎప్పుడైనా కొంచెమైనా జిడ్డు పడుతూనే ఉంటుంది. మనం కిచెన్లోనే ఎక్కువ ఉంటాం కాబట్టి క్లీనింగ్ నీట్గా శుభ్రంగా అయితే ఉండాలి. మనం cooking అవన్నీ చేస్తూ ఉంటాం కదా, అలాగే నీట్గా లేకపోతే బొద్దింకలు వస్తాయి, పురుగులు అవన్నీ కిచెన్ అంతా పాడవుతుంది. సో ఇలా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటాను. బెడ్రూమ్స్ వాటికన్నా కిచెన్ అయితే ఎక్కువ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను నేను. ఇంకెక్కడెక్కడైతే సర్దేస్తున్నాను. క్లాత్స్ అవన్నీ కూడా తీసేసి మళ్ళీ ఫ్రెష్ క్లాత్స్ అవి వేసుకుంటున్నాను. వుడెన్ ట్రేస్లో కూడా కట్ చేసి స్పాంజ్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి మిడిల్లో వేస్తాను. అవి అయితే ఇంకెక్కడ ఎక్కడైతే సెట్ చేసేసాను. ఇంకంతేనండి నా వీడియోస్. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్లయితే. ఆడవాళ్ళకి కిచెనే కదండి ప్రపంచం, చాలా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాము. కిచెన్ ఎంత నీట్గా ఉంటే అంత మనం కూడా హెల్తీగా ఉంటాము. క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, వన్ అవర్ పట్టింది. అంతా కంప్లీట్ చేసేసుకొని ఎక్కడెక్కడైతే సెట్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అయితే లంచ్ చేసేసాను. మధ్యాహ్నం కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయితే ఇంకా స్కూల్ ఫోర్ ఫోర్ థర్టీకి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చిల్డ్రన్స్ డే కదా, సో స్కూల్స్లో అయితే ప్రోగ్రామ్స్ అయితే చేస్తున్నారు చిల్డ్రన్స్ కోసం.
ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ చిల్డ్రన్స్ డే కదా, మా పాపకి సేమియా అయితే చేసి పెడుతున్నాను. మార్నింగ్ అయితే హడావుడిగా వెళ్ళిపోయాం కదా స్కూల్ దగ్గరికి. సో ఇప్పుడైతే తనకి చాలా ఇష్టం సేమియా పాయసం అంటే, ఇవైతే చేశాను తనకి. ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చాక ఇది చేసి పెట్టాను. అంతేనండి వీడియో. తనైతే ఎంజాయ్ చేస్తూ బయట అయితే కూర్చొని ఎంజాయ్ చేస్తూ తింటుంది.